అప్పుడు పెట్టేయకుండా ఉండి బాగా తప్పు చేసినామని చెప్పి మాకు ఈ పెట్టించినాక తర్వాత అనిపించింది.
ఇప్పుడు మా బెడ్రూమ్ చూపిస్తున్నాం, ఎందుకంటే దీనికి ఒక స్టోరీ ఉంది.
ఇది మా తమ్ముని రూమ్ అన్నమాట.
ఇప్పుడైతే మా అత్తమ్మ రూమ్ చూపిస్తాం.
మా ఇద్దరు గొడవ అయినప్పుడు కొద్దిగా మనసు మంచిగా లేకపోతే ఇక్కడికి వచ్చి బాత్రూమ్ పోయేటప్పుడు లెక్క పెట్టుకుంటే ఊరుకోవచ్చు అని చెప్పి ఎప్పుడు ఎప్పుడు దుంకలని చెప్పి అనిపిస్తుంది. కానీ వద్దు, పిల్లలు ఉన్నారని చెప్పి ఆగిపోతున్నా. అప్పుడు వీడియో పెట్టినప్పుడు సగం మందికి అర్థం కాలేదు, గిట్లెందుకు కట్టించుకోరు, అంత డిజైన్ మంచి లేదు, ఇల్లు మొత్తం ఆగమాగం కట్టుకోరు అని చెప్పి. ఇగో మా ప్లానింగ్ ఇది.
ఫైనల్గా అయితే ఇది మా టెర్రస్, పైన టాప్ ఎట్లుందో చూపిస్తాం.
అలాగే మా అల్లుదేవుని కూడా అడిగితే మూడు ఫ్లోర్లు ఉండొద్దు. అక్కడ చూడండి, అక్కడ గూనీళ్ళు కనిపిస్తుందా, అది మా హోల్ హౌస్ అన్నట్టు.
కప్పలు ఇట్లా తీసుకుంటా ఇట్లా వారేసిండు.
హాయ్ అందరికీ, welcome back to our channel ఇప్పుడు మీరు అన్నట్టుగానే చాలామంది అడుగుతారు ఏంటిది home tour home tour అని చెప్పి.
Super Ranjith. Home tour, home tour అని.
అందుకే మీకు హోమ్ టూర్ చూపించబోతున్నాం. కొత్త హౌస్ ఎట్లున్నది, ఏం కలర్లో వేసిరో, అసలు ఆ ఇంట్లో మంచిగా ఉంచుకున్నారా లేదా, ఎట్లా కథ అని చెప్పి ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమయ్యేటట్టు చెప్తా. మీరు వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. అమ్మ రూము, మా రూము అలాగే అన్నీ చూపిస్తా, మీరు మాత్రం వీడియో ఎండ్ వరకు చూడండి, ఓకేనా? రండి. ఇగో ఇది స్టీల్ గేటు. మా మమ్మీ వాళ్ళు ఏం చేసారంటే వాళ్ళు ఐరన్ గేట్ పెట్టుకున్నారు. దానికి కొద్దిగా వర్షంకి దానికి కొద్దిగా సిల్మ్ ఎక్కినట్టు అవుతుంది. ఇదైతే సిల్మ్ అది ఏమి ఎక్కది, కొద్దిగా మంచిగా ఉంటుంది అని చెప్పి, స్టైల్గా ఉంటుంది అని చెప్పి ఇది పెట్టించినాం సేఫ్టీగా. ఈ సందులో ఏం బీకకుండా రాకుండా ఉండడానికి పెట్టించడం గేటు. ఇది హాల్ అన్నమాట. మీరు చాలా వీడియోలు చూసి ఉంటారు.
ఇదైతే మా హాల్. సో ఇప్పుడు ఫస్ట్ కిచెన్ నుంచి స్టార్ట్ చేద్దాం, ఎందుకంటే నేను ఎక్కువ ఉండేది అక్కడే కాబట్టి.
అంటే ఎక్కువ పాప కోసం మా కోసం ఫుడ్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి.
అంటే ఇక టైం టు టైం వండి పెట్టాలి ఇక పాపకు. అప్పుడు మార్నింగ్ ఒకటి, మళ్ళీ ఆఫ్టర్నూన్ ఒకటి అట్లా. ఈరోజు అయితే ఆలుగడ్డ వండినా,
ఇది టైల్స్, కిచెన్లో టైల్స్. ఇదేంటంటే అప్పుడప్పుడు ఈ వంకాయలు, ఈ టమాటాలు, ఈ ఎల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ తీసుకుంటే వేసుకోవచ్చు కూరలు అని చెప్పి ఈ టైల్స్ పెట్టించినాం.
ఆ చాయ్ నా కోసం పెట్టినా.
ఇక చూడండి, ఇక ఇక్కడ మా కిచెన్లో షెల్ఫ్స్ ఇట్లున్నాయి. 1 2 3 4 4 స్టెప్స్. ఈ పైన ఈ కంపల్సరీ ఉండాలి, ఎందుకంటే ఏదైనా సామాన్ ఉంటే, కిచెన్ సామాన్ ఉంటే, వీళ్ళు పెళ్ళికి పెట్టింది ఉన్నది ఇప్పుడు సామాన్ కొద్ది అది పైన వేయచ్చు గట్లా
ఇందులో అయితే వడియాలు ఉన్నాయి. వడియాలు అంటే అప్పుడు మీకు తెలియలే కదా,
తెలుసు. వడియాలు, ఇవేంటి పాపడాలు అట్లా.
పాపడాలు హోమ్ మేడ్ చేసింది మా మమ్మీ పంపించింది.
అంటే ఎప్పుడన్నా టైం పాస్ కావడానికి ఎంచుకొని తినడానికి.
సగం ప్లేట్లు అక్కడ ఉన్నాయి ఫ్రెండ్స్, బాసన తోముకాలి తర్వాత.
ఇక ఇట్నే ఇదే బాత్రూమ్ చెప్పి ఇక్కడ నుండి ఇటు పోదాం.
ఇక్కడ సేమ్ టైల్స్.
ఇది మా బాత్రూమ్. షవర్ కొద్దిగా మంచిగా ఉండాలని చెప్పి ఇది పెట్టించినాం. కింద ప్లాస్టిక్ పెట్టించినాం, కొద్దిగా ఇది మంచిగా ఉండాలి అట్లా ఉండద్దు అని చెప్పి ఇది పెట్టించినాం. ఇక టైల్స్ అయితే ఇక్కడ దాకానే ఎందుకు వేసిర్రు, ఎందుకంటే మనకు బయట నుండి చూస్తే ఇక్కడ దాకానే కనిపిస్తుంది, పైన కనిపించదు. ఇది జాలు ఇక్కడ దాకా జాలు అని చెప్పి ఇక్కడ దాకా వేయించినాం. ఇక డీజర్ కొద్దిగా కింద ఉన్నదానికన్నా ఇక్కడ కొద్దిగా తక్కువ లీటర్లు పెట్టించినాం, ఎందుకంటే ఆ నీళ్ళు బాగా అయిపోతున్నాయి. ఇంత వెయిట్ చాలు ఇంత క్వాంటిటీ చాలు అని చెప్పి ఇది పెట్టించినాం. ఒక టెక్నాలజీ ఏంటంటే ఇట్లా అంటే ఇది తలిగేయడానికి నాకేం దొరకలేదు, అందుకని చెప్పి ఇగో చార్మి గాజేసి ఇట్లా పెట్టిన టెక్నాలజీ. ఇది చూడండి, ఇవి ఉన్నాయి కదా, ఇవి రెండు పెట్టించినాం. ఎందుకంటే కింద చాలా ఇబ్బంది అయింది. కింద ఒకటే సెల్ఫ్ ఉండే, అలా పెట్టుకోవడానికి అన్ని సామాన్లు పెట్టుకోవడానికి చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. అప్పుడు పెట్టేయకుండా ఉండి బాగా తప్పు చేసినామని చెప్పి మాకు ఇవి పెట్టించినాక తర్వాత అనిపించింది.
ఇప్పుడు మా బెడ్రూమ్ చూపిస్తున్నాం.
మా బెడ్రూమ్ అన్నమాట. పద
లైట్ వేసినావా?
వేసే ఉంది.
ఇది మా క్వీన్ బెడ్ అన్నట్టు, మా పాప బెడ్ అన్నట్టు అయింది. ఎందుకంటే దీనికి ఒక స్టోరీ ఉంది. మేము బెడ్ సెలెక్ట్ చేసుకోవడానికి వెళ్ళినప్పుడు అన్ని బెడ్లు ఉన్నాయి. సో నేను పాపని ఇదే బెడ్ మీద పండబెట్టి నేను మొత్తం అన్ని బెడ్లు వెతుకుతున్నా, ఒక్క బెడ్ నాకు నచ్చలేదు. ఇక పాప పడుకున్న బెడ్ ఇది కొంచెం క్లాసిక్గా ఉందని చెప్పి ఇదే తీసుకుందాం ఇదే తీసుకుందాం అని చెప్పి ఇదే తీసుకున్నాం. బాగుంది కదా ఫ్రెండ్స్ మా బెడ్. ఇదేంటని అనుకోకండి, ఇది నార్మల్గా ప్రెగ్నెన్సీ లేడీస్కి తెలిసి ఉంటుంది. ప్రెగ్నెన్సీ పిల్లో నాకైతే 5 మంత్స్ ఉన్నప్పుడు నడుములు పట్టుకున్నాయి. ఇక మా ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చాలా ఇబ్బంది అయిండే. ఇక మా అన్న ఇక ప్రెగ్నెన్సీ పిల్లో ఆర్డర్ చేసిండు, మంచిగా అంటే ప్రశాంతంగా పడుకున్నా దీంతో.
ఇది ఎందుకు ఉన్నదంటే ఈ బెడ్ పైన మేము పడుకున్నప్పుడు పాప ఇటు రాకుండా, అటైతే చార్మి ఉంటుంది, ఇటు నేను ఉంటా, పాప మధ్యలో ఉంటుంది.
మిడిల్లో పాప ఉంటుంది కాబట్టి ఇట్లా పెడతాం, ఇక
ఇది అంటే ఇది ఎక్కలోపు మాకు తెలిసిపోతుంది. అండ్ ఇట్నే కాదు, దీని చుట్టూ నెట్ కూడా ఉంటుంది, మన మస్కిటో నెట్.
నెట్టేస్తాం.
దాంట్లో కంచెలి దీని నుండి రావాలంటే కష్టం అవుతుంది, కింద పడొద్దు అని చెప్పి మేమైతే ఇది పెట్టినాం సేఫ్టీగా.
మళ్ళీ అక్కడ దుప్పట్లు ఉంటాయి, దొడ్డుగా దుప్పట్లు, అవి కూడా ఇక్కడ వేస్తాం అక్కడ వేస్తాం,
ఇక్కడ ఇది చూడండి, ఇవి మా నాన్న ఫారెన్ నుండి తెచ్చినాయి. ఇవి ఏంటంటే మాకు ఇప్పుడు ఎట్లా ఉపయోగపడుతున్నాయి అంటే ఈ కింద వేయడానికి. పాప ఒకవేళ అవి దీన్ని ఆ మస్కిటో నెట్ని తట్టుకొని అంటే దాటుకొని కింద పడ్డది అనుకో, అట్లా మెత్తగా దాని మీద పడాలని చెప్పి అవి కింద పరుస్తాం నైట్ నైట్. ఇంకా ఇది మా డ్రెస్సింగ్ టేబుల్, అదేనా?
అంతే. డ్రెస్సింగ్ ఇక్కడ ఏం వస్తువులు పెట్టలే, ఎందుకంటే పాప ఇక్కడికి వచ్చి అన్నీ పట్టుకొని కింద ఏది పడుతుంది నోట్లో పెట్టుకుంటా అని చెప్పి ఇక్కడ నేను ఒక్క వస్తువు కూడా పెట్టాను.
ఇక్కడ ఒక్కటి కూడా పెట్టది. ఇవి ఇక్కడ చూడండి మా బొమ్మలు,
చెడు వినొద్దు, మాట్లాడొద్దు, చూడొద్దు,
ఇవి మూడు ఉంటాయి అన్నట్టు. ఇవంతే, ఇవి ఉంటాయి కానీ అన్నీ పాటించరు, కామన్ అది.
పాటించరు ఎవరు.
ఇక్కడ ఇక స్విచ్లు, ఎందుకంటే ఇటొకటి పెట్టించినాం అటొకటి పెట్టించినాం. ఇప్పుడు ఇక్కడ బంద్ చేసినాం అనుకో, ఇప్పుడు బంద్ చేసినాం, మళ్ళీ ఇటు సైడ్ పోయి ఇక్కడ వేసుకోవచ్చు. అంటే కనెక్షన్ రెండు దిక్కులు ఇచ్చినాం. ఇక్కడ అవసరం ఉన్నప్పుడు ఒకవేళ బెడ్ నుండి 11 అంత శాతం అయిపోయి కాలేదనుకో, ఇక్కడ నుండి లేచి అంటే బెడ్ పై నుండి ఇట్లా వేసుకోవచ్చు, బంద్ చేయొచ్చు అని చెప్పి ఈజీగా అవ్వడానికి. ఇది మా సెల్ఫ్ చూడండి. ఇవి బట్టలు ఇట్లున్నాయి కాబట్టి అన్నీ మడిచేసే పెట్టుకుంటాం, కానీ ఇట్లున్నాయి కాబట్టి మీకు ఏంటంటే కొద్దిగా గలీజ్ కొడతాయి. ఎందుకంటే మేము కబోర్డ్లు పెట్టేయలేం, అలాగే కర్టెన్ కూడా వేయించలే.
కర్టెన్స్ వేపిద్దాం వేపిద్దాం అన్నా కూడా డ్రిల్లింగ్ మిషన్ అతను రావాలి.
ఇప్పుడు మేము కబోర్డ్స్ ఎందుకు వేపించలేమంటే మనీ లేవు. ఇది అవ్వడానికి చాలా అంటే చాలా లక్షలు అయిపోయినాయి. మళ్ళీ కబోర్డ్లు ఇంకా చిన్న చిన్న పనులు చేసుకోవాలంటే చాలా ఇంకా బాగా అయిపోతాయి అని చెప్పి ఇక ఇది మళ్ళీ మనీ సెట్ అయినాక తర్వాత వేయించుకుందామని చెప్పి ఇది ఆపేసినాం. ఇందులో పాపకి ఏం వాడతారని చెప్పి అన్నారు కదా, చెప్పి
పాపకి అన్నారు కదా ఏం ప్రోడక్ట్స్ వాడతారని చెప్పి హిమాలయనే వాడతా నేను. సో ఆమెకు ఒకవేళ ర్యాషెస్ వచ్చినా కూడా ఇందులో ఆయిల్ రాసినా లోషన్ రాసినా ఏది రాసినా తనకి తగ్గిపోతుంది ఈజీగా.
బాడీ లోషన్ అయినా హెయిర్ ఆయిల్ అయినా ఇంకా పౌడర్ అయినా అన్నీ హిమాలయ వాడుతుంది.
పౌడర్ అయినా ఏదైనా హిమాలయనే వాడతా.
ఇది ఇక దీనికి సంబంధించిన గాజులు అవన్నీ. ఇది పాప ర్యాకు, ఇవైతే బొమ్మలు పాపై. ఇంటి చుట్టూ పాప బొమ్మలే ఉంటాయి.
ఇప్పుడైతే బెడ్ వెనుక చూపిస్తాం. ఇదైతే మస్కిటో నెట్, ఎందుకంటే దోమలు అవి రాకుండా ఉండడానికే. ఏది ఇది పాపది వాకర్. ఇందులో పాప జస్ట్ ఒక 8 మంత్స్ వరకే ఉంది, తర్వాత 9-10 మంత్స్ వరకు అట్లా ఉండట్లేదు. ఎందుకంటే ఇప్పుడు ఆమె నడిచే స్టేజ్ కాబట్టి అస్సలు ఉండట్లేదు. ఇందులో వేస్తే ఏడుస్తుంది.
నడుస్తుంది అనుకుంటాం కానీ ఇందులో వేస్తే అస్సలు నడుస్తలేదు.
ఇది బట్టలు ఎండేసుకొని కదా యూజ్ అవుతుంది.
ఇక ఇది ఉంటే సెకండ్ బేబీకే.
ఇది నా టెడ్డీ, దీని పేరు దగ్గు అని పెట్టినాం. కానీ మా పాప ఆడి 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 చించేసింది. రేపన్నా ఎప్పుడన్నా కుట్టుకోవాలి కదా దీన్ని. చూసిరు కదా, ఇది మా బెడ్రూమ్.
ఇప్పుడైతే ఇప్పుడు హాల్కి వెళ్దాం.
ఇదైతే మా హాల్లో ఉన్న సెల్ఫ్. అన్నీ అయితే పాప బొమ్మలు ఉంటాయి. ప్రతి ఒక్క దాంతో ఆడుకుంటుంది పాప. ఈ క్యామెల్ తోటి, ఈ బెల్ట్ ఇది కూడా వదిలిపెట్టదు. ఈ బాటిల్స్, బాలామృతం ఇందులో అన్నీ
ఇవన్నీ పాప బొమ్మలే.
పప్పు గుత్తి ఇది దీంతో కూడా ఆడుతుంది. ప్రతి ఒక్కటి ఏది కూడా వదిలిపెట్టదు. ఇప్పుడైతే గణేష్ రూమ్లోకి వెళ్దాం.
ఇది మా తమ్ముని రూమ్ అన్నమాట. ఇది
గణేష్ రూమ్ అనేది ఏందో కానీ మొత్తం అయితే అక్కడ నా సెల్ఫ్ అంతా నా బట్టలే, నా బట్టలు, కిచెన్ సామాన్లు అన్నీ అవే ఉన్నాయి.
ఇక పైన మొత్తం వాళ్ళే, ఈ సెల్ఫ్ మొత్తం వాళ్ళదే, ఈ సెల్ఫ్ మొత్తం వాళ్ళదే, ఆ సెల్ఫ్ వాళ్ళదే.
ఇవి రెండే గణేష్ అయినాయి. ఇవి పచ్చడి మా అత్తమ్మ పెట్టింది.
ఇవి కూడా కొన్ని కొన్ని ఉన్నాయి అంతేనా?
ఈయనకి అంత అవసరం ఏముంటుంది, ఓన్లీ పడుకోవడానికి, బట్టలు ఉండడానికి, ఇక ఇలా మిసలడానికి మస్తు ఉంటుంది చాలు. కానీ
అంతే, ఒక్క నైట్ వస్తా అంతే.
జస్ట్ నైట్ పండుకునేటప్పుడే కనిపిస్తాడు, తర్వాత పొద్దున్న లేస్తాడు కనపడడు.
మళ్ళీ రాత్రే.
అంతే, అంటే కాలేజీ పోతాడు, మళ్ళీ ఫ్రెండ్స్తో కొద్దిగా టైం స్పెండ్ బయట చేసి వస్తాడు.
ఇవన్నీ బియ్యం సంచులు
మాకేం పొలాలు లేవు,
కొన్నది అత్తమ్మ ఒకటేసారి.
కానీ పొలం అవి స్థలం లేవు. కానీ ఇదేంటంటే సన్న బియ్యం అంటే కొద్దిగా ముద్ద ఎక్కువ పోతుంది అని చెప్పి సన్న బియ్యం అయిన దొడ్డు బియ్యం మేము రోజు కలిపి పెట్టుకుంటాం. ఒక్కసారి ఒక పంట పండినప్పుడు ఒక రైతు దగ్గరికి వెళ్ళి అతని దగ్గర ఎంత పంట పండిండో అది మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కొద్దిగా కొద్దిగా తీసుకుంటాం. ఒకళ్ళు 5 క్వింటాలు, ఒకళ్ళు 4 క్వింటాలు ఇట్లా తీసుకుంటాం అన్నట్టు ఒకటేసారి. ఎందుకంటే సంవత్సరం 2 సంవత్సరాలు అవే అవుతాయి అని చెప్పి ఇట్లా తీసుకుంటాం.
ఇప్పుడైతే మా అత్తమ్మ ఉన్న రూమ్ చూపిస్తాం.
మా అత్తమ్మ అమ్మ దేవుడా, సారీ, మా అమ్మ ఉన్న రూమ్ చూపిస్తాం.
మీ అత్తమ్మ.
ఇది చూడండి, ఇదైతే ఓపెన్. ఎందుకంటే అప్పుడప్పుడు కొద్దిగా మా ఇద్దరు గొడవ అయినప్పుడు కొద్దిగా మనసు మంచిగా లేకపోతే ఇక్కడికి వచ్చి ఇట్లా చూస్తే కొద్దిగా చల్లటి గాలి తాకి మనసు తృప్తి అవుతుంది అని చెప్పి ఇది పెట్టించిన.
అబ్బా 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 అబ్బా. అచ్చా, గొడవలు అయితే అని ముందే తెలుసు అన్నమాట.
అట్లా కాదు కానీ అమ్మ అని ఉండే, ఎందుకంటే అది చూడండి పైన చూడండి, అది క్లోజ్ చేసినాం. అలాగే అట్లా చుట్టూ ఇక్కడ ఎలివేషన్కి ఉన్నాయి అన్నీ క్లోజ్ చేసినాం. కానీ ఒకటి ఏంటంటే అప్పుడప్పుడు వచ్చి వ్యూ చూడడానికి, అక్కడ ఎవరినన్నా ఉంటే పిలవడానికి ఇది పెట్టించినాం అన్నమాట.
అట్లా బయట ఏమైనా గొడవలు అయితే చూడ్డానికి అని చెప్పు.
ఎప్పుడు గొడవలే.
కాదు, గొడవలు అయితే పక్కన వాళ్ళకే ఇంట్రెస్ట్ వస్తుంది, పోయి ఇట్లా చూస్తారు.
ఇప్పుడు మా అమ్మ రూమ్ చూపిస్తా.
అత్తమ్మ రూమే మంచిగా ఉంది.
ఆగా, ఇదేంటంటే కామన్గా అన్ని డోర్లు పెట్టినట్టు పెడితే మంచిగా ఉండదు, కొద్దిగా డిఫరెంట్ ఉండాలని చెప్పి ఇది తీసుకున్నాం అన్నట్టు. ఇది మంచిగా ఉంటుంది కొద్దిగా గ్లాస్ అండ్ ఈ షీట్ కొద్దిగా మంచిగా ఉంటుంది, లుక్ కూడా మంచిగా కొడుతుంది అని చెప్పి ఒక ఆఫీస్ రూమ్ లెక్క ఇది పెట్టించినాం.
ఇదే మా అత్తమ్మ రూమ్ చూడండి, చాలా పెద్దగా ఉంది కదా. బెడ్రూమ్ అదంతా ఒకటే.
అయితే ఏం చేసినామంటే ఇక్కడ 2 రూములు తీయక ఇక్కడ కిందైనా ఇంకా కిందైనా 2 రూములు తీసినాం. కానీ ఇక్కడ ఒకటే మొత్తం హాల్ లెక్క ఉండాలి అని చెప్పి అనుకున్నాం. ప్లాన్ ఏంటంటే ఇక్కడ ఎవరు ఉండద్దు, ఇక్కడ ఏదైనా ఫంక్షన్స్ అయినప్పుడు లేదా ఇక్కడ షూటింగ్స్ ఏదో ఒకటి తీసుకోవాలి అని చెప్పి ప్లాన్ ఉండే. కానీ ఆ ప్లాన్ ఏంటంటే ఇక సెట్ కాలేదు. అందుకే అమ్మ ఇళ్ళకి వచ్చేసింది, తమ్ముడు కింద, మేము కింద, అన్న కూడా కింద ఉండిపోయినాం. ఇక ఇవన్నీ మామ డ్రెస్సులు, ఇది మామ బెడ్. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా సేమ్ కింద ఉన్నట్టే రెండు కాదు 3, ఒకటి ఎక్స్ట్రా సైడ్ పెట్టించినాం అన్నట్టు. ఇది కిటికీ విండో ఎక్స్ట్రా అక్కడ అక్కడ. ఎందుకంటే హాల్ పెద్ద ఉంటుంది కదా, గాలి మంచిగా ఆడాలా, ఇక్కడ గాలి అటు పోవాలా, అక్కడ గాలి ఇటు పోవాలా అని చెప్పి మంచిగా ఉండాలని చెప్పి, అంటే శ్వాస తీసుకోవడానికి కూడా మంచిగా ఉండాలని చెప్పి ఇట్లా ఎక్కువ పెట్టించడం జరిగింది విండోస్. అండ్ మీరు అందరికీ ఇదేంది బయట అట్లున్నది లోపల ఎట్లున్నది అని చెప్పి డౌట్ రావచ్చు.
ఇది ఒకసారి చూపిస్తా.
ఇదైతే వాష్రూమ్ అత్తమ్మకి.
ఇది ఇట్లా ఎందుకంటే మా కింద అయితే హాల్ అయితే ఇక్కడ దాకా వేయించినాం. ఒకసారి పైన చూడండి, చూపెట్టరా. ఈ పైన చూసిరు కదా, ఇక్కడ కింద ఉన్నట్టు కట్టలేము, ఓన్లీ ఇది పెంట్ హౌస్ లెక్క కట్టినాం. ఎందుకంటే చెప్పినా కదా ఫంక్షన్స్కి దానికే అనుకున్నాం, కానీ ఏంటంటే అది రివర్స్ అయిపోయింది. ఇక్కడ కూడా అమ్మ ఉండడం వల్ల ఇప్పుడు ఇట్లా అయిపోయింది. ఇది ఫస్ట్ ప్లానింగ్ ఏంటంటే మొత్తం తీయాలనుకున్నాం, కానీ బడ్జెట్ సరిపోలే, అంటే పైసలు అప్పుడు లేవు, చాలా ఖర్చు అవుతుంది అని చెప్పి మేము కట్టలేకపోయినాం. ఓన్లీ ఇది పెంట్ హౌస్ లెక్కనే ఉండాలా అప్పుడప్పుడు ఫ్యామిలీ ఫంక్షన్స్కి దానికి దీనికి అనుకున్నాం, కానీ సెట్ కాలేదు. ఇక ఇది మా అమ్మ బాత్రూమ్, ఇది సపరేట్ ఉంటుంది, దానికి దీనికి సంబంధం ఉండదు, ఇట్లా సపరేట్ ఉంటుంది. ఇక బాత్రూంలో టైల్స్ అయితే కింద ఉన్నట్టు కానీ కొద్దిగా డిఫరెన్స్ అన్నమాట. చూడండి కొద్దిగా డిఫరెన్స్ ఉంటుంది. అక్కడ చూసిన టైల్స్లలో ఇవే మాకు బెస్ట్ అనిపించినాయి. కొత్త కొత్తగా ఉంటాయి కదా చాలా హోమ్ టూర్స్లో చూసిన కొత్త కొత్తవి ఉంటాయి. ఇవి ఓళ్ళు మొత్తం చేపలు ఇవన్నీ ఓళ్ళు అనుకున్నా కానీ అక్కడ చూస్తే
నువ్వేమన్నావు దాన్ని?
అవన్నిటికన్నా ఇవే బెస్ట్ ఉన్నాయి. మరి ఏం చేస్తావు
కాదు, ఆ రాళ్ళని ఒక్కొక్కరు లెక్క పెట్టుకుని
అంటే దీనికి ఒకటి హైదరాబాద్లో ఇప్పుడు ఈ టైల్స్
డెలివరీ టైంలో ఉన్నప్పుడు అప్పుడు నడుస్తుంది పని అంతా. ఇక
పని అంతా నడుస్తుంది. అయితే టైల్స్ ఎట్లా వేయించారు చూపెట్టంటే కింద అట్లా రాళ్ళు రాళ్ళు ఉన్నాయి వేయించినాం చూడని చెప్పి చూపెట్టినా. గట్ల ఉన్నాయి ఎందుకు వేయించారు అంటే బాత్రూమ్ పోయేటప్పుడు లెక్క పెట్టుకుంటే ఊరుకోవచ్చు అని చెప్పి టైం పాస్ అవుతుంది అని చెప్పి ఒక ఫన్నీ మూమెంట్ అయిన ఉండే అప్పుడు.
టైం పాస్
ఇది ఈ డోర్ ఎందుకంటే ఇట్లా ఇప్పుడు ఈ టాప్ కదా, గాలి ఫుల్ వస్తుంటుంది. ఒకవేళ అమ్మ వాష్రూమ్ వెళ్ళిన తర్వాత డోర్ క్లోజ్ చేయకుండా ఉంటే ఒకవేళ గట్టి అంటే అది పలిగిపోతుంది. ఏ షీట్ది అయితే ప్లైవుడ్ షీట్ అదైతే పలిగిపోతుంది. ఇదైందనుకో ఎంతైనా గుద్దుకొని పలగది అండ్ మనకు సౌండ్ వస్తుంది, అరే డోర్ కొట్టుకుంటుంది పోయి వేయాలి అని చెప్పి ఇది పెట్టించినాం. ఇక ఈ సందులో అయితే పక్క పంటి గ్యాప్ ఉండాలి, బాత్రూమ్కి దీనికి గ్యాప్ ఉండాలని చెప్పి అంటారు, అందుకే ఇట్లా గ్యాప్ ఇచ్చినాం. ఇళ్ళ టైల్స్ ఏ ఉన్నాయి, ఏం లేవు. ఇది మీకు తెలుసు మా పెద్దమ్మ వాళ్ళ ఇల్లు, మా దేవుని మమ్మీ ఉంది కదా. ఎప్పుడు ఎప్పుడు దుంకలని చెప్పి అనిపిస్తుంది, కానీ అద్దు పిల్లం పిల్లలు ఉన్నారని చెప్పి ఆగిపోతున్నా. అంటే దుంకలంటే కిందికి కాదు, ఇక్కడ నుండి అక్కడికి జంప్ చేయాలి, ఒకసారి ట్రై చేయాలని చెప్పి ఉంటుంది, కానీ మనిషికి ఉన్నా కానీ అద్దు,
కానీ నీకు కూడా ఉండే కదా.
రిస్క్ చాలా.
గణేష్ దుంకినాడు ఆల్రెడీ.
నువ్వు ఈయనే ఉండి ఇక ఉందా మరి.
నేను పడతానులా.
ఇది చూసిరా బల్లీలు ఉన్నాయి కదా, ఇగో ఇది చూసిరా.
ఆగు, బలీలు ఉంటాయా?
ఇదేంటంటే ఇది ఎలివేషన్, ఇది రూమ్, అందుకే ఇట్లా సంద వచ్చిందన్నమాట ధర.
ఈ ఎలివేషన్ మొత్తం క్లోజ్ చేస్తే మంచిగా ఉండదు, ఇక్కడ కూడా విండోస్ తీయాలి అని చెప్పి విండోస్ పెట్టించినాం. కానీ ఏంటంటే విండోస్ పెట్టించినా కానీ అమ్మకి అందుతలేదు. అమ్మకి ఏంటంటే అమ్మకు కొద్దిగా చేతులు ఇల్లు కొద్దిగా పొట్టి ఉంటారు కదా, అమ్మకి అందుతలేదు.
నాకు కూడా అందట్లేదు తెలుసా.
మాకైతే ఇందులో నుండి చేయబెట్టి అందుతుంది. ఇక అప్పుడప్పుడు మేము లేనప్పుడు ఏం చేస్తుందంటే అమ్మ ఇప్పుడు మనం తిరిగి వచ్చినాం కదా, అట్లా తిరిగి వచ్చి ఓపెన్ చేసుకొని పోతుంది. మళ్ళీ వర్షం గిట్లా కొట్టినట్టయితే మళ్ళీ వస్తుంది, మళ్ళీ పెడుతుంది, మళ్ళీ పోతుంది. అదే పని మీద ఉంటుంది అన్నమాట. ఇక అప్పుడప్పుడు ఇట్లా చూసుకోవచ్చు. అలాగే గాలి కూడా మంచిగా వస్తుంది అని ఇక్కడ విండోస్ ఇక్కడ విండోస్ పెట్టించినాం. కొద్దిమందికి అర్థం కాలేదు అప్పుడు. ఏదో వీడియో మన ఇది వచ్చినప్పుడు ఫుల్ తుఫాన్ వచ్చినప్పుడు భూకంపం తర్వాత ఒక వీడియో పెట్టిన, తుఫాన్ చాలా వస్తుంది అని చెప్పి. అప్పుడు వీడియో పెట్టినప్పుడు సగం మందికి అర్థం కాలేదు, గిట్లెందుకు కట్టించుకోరు, అంత డిజైన్ మంచి లేదు, ఇల్లు మొత్తం ఆగమాగం కట్టుకోరు అని చెప్పి. ఇగో మా ప్లానింగ్ ఇది, ఇటు ఎలివేషన్, ఇటు మా రూమ్ అన్నమాట.
ఫైనల్గా అయితే ఇది మా టెర్రస్. పైన టాప్ ఎట్లుందో చూపిస్తాం రండి.
ఇదేంటంటే సర్కిల్ వేద్దాం అనుకున్నాం, స్టెప్స్ సర్కిల్ వేద్దాం అనుకున్నాం, కానీ బాగా అర్జెంట్ ఉండే, ఎందుకంటే పైన పని ఆగిపోతేమో అని చెప్పి ఏదో ఒకటి అని చెప్పి ఇదైతే వేయించినాం. ఇప్పుడు అనిపిస్తుంది ఆ సర్కిల్ అయితే మంచిగా ఉండు కదా అని. పద, అప్పుడప్పుడు వర్షం పడ్డప్పుడు స్కిడ్ కూడా అవుతాయి, దీనికి ఏదో ఒకటి ప్లాన్ చేసి మంచిగా చేయాలి. ఇంకా మొత్తం అయితే ఏం కాలేదు, అంటే కింద మొత్తం అన్నీ ఈ రూమ్లో ఆ రూమ్లో కింద మొత్తం పని అంతా అయిపోయింది. కానీ ఒక పని ఉన్నది ఇక్కడనే, ఒకసారి చూపెట్టు.
సైడ్స్కి అవి పెట్టాలి.
ఏం పని అంటే ఇక్కడ ఉసుకున్న చూసిరా, ఈ ఇసుకను ఇక్కడ మన ట్యాంక్ లెక్క కట్టాలి, గాజులు వేసి సంథింగ్ అట్లా ట్యాంక్ లెక్క కట్టాలి. ఎందుకంటే ఇది మాకు సరిపోతలేదు ఈ ట్యాంక్ సరిపోతలేదు. మళ్ళీ ఏంటంటే 3 ఫ్లోర్లు ఉండొద్దు అని చెప్పి కొద్దిమంది చెప్పిన ఉండే. అలాగే మా అల్లుదేవుని కూడా అడిగితే 3 ఫ్లోర్లు ఉండొద్దు, పైన బాత్రూమ్ అన్నా, బాత్రూమ్ కాదు, పైన ఇది స్టోరేజ్ రూమ్ అన్నా, ఆర్ ఇది మన ఇది కుండి ఒక వాటర్ ట్యాంక్ అన్నా ఉండాలి అని చెప్పి అన్నారు. అందుకే వాటర్ ట్యాంక్ కట్టించడం కోసం ఈ ప్లాన్ అన్నట్టు. ఇక కొద్దిగా టైం మేస్త్రి కొద్దిగా టైం తీసుకుంటుండు, అందుకే ఇంకా జల్దీ కడతలేడు. ఇక మేమైతే అడుగుతున్నాం కట్టు కట్టు అని చెప్పి. ఆయనకు ఇంకా ఒక 5-6 ఇల్లులు పట్టుకున్నాడు, అదే పనిలో ఉన్నాడు, కడతమ్మ కడతమ్మ అని చెప్పి అమ్మతో అంటుండు. సరే అని చెప్పి లైట్ తీసుకున్నాం. ఇక ఇంకొకటి మాకున్నది ఇది, ఇక్కడ స్టీల్ డిజైన్ వస్తుంది. ఒకసారి ఇక్కడ ఫోటో పెడతా చూడండి, ఇలాంటి డిజైన్ వస్తుంది అన్నట్టు. ఇది కూడా కొద్దిగా లేట్ చేస్తుండు పని, ఆయనని ఫోన్ చేసి ఇక వార్నింగ్ ఇవ్వక తప్పది, అంతా బాగా ఓవర్ చేస్తున్నా ఆయన కొద్దిగా. ఇక ఆయన ముచ్చట పక్కకెట్టండి. ఇక మాకు పనులు అయితే ఇవే 2 ఉన్నాయి, ఇది ఒక్కటి అదొకటి.
మేస్త్రి ఇంకా ఈయనే ఒకటి కాదు, వేరు వేరే.
వేరు వేరు అంటే తెలిసే వాళ్ళకి, ఇతను వెల్డింగ్ అయినా అతను మేస్త్రి.
మళ్ళీ పాపం అంకుల్ అనుకున్నారు.
<laughs> మేస్త్రి కొద్దిగా మంచోడలే, పని అయితే మంచిగా చేస్తాడు ఒర్రేయకుండా.
ఇది మా విలేజ్ ఎట్లున్నదో చూసి చెప్పండి.
ఇది టెర్రస్ పైన ఉండి అన్నట్టు మొత్తం విలేజ్ మొత్తం కనిపిస్తుంది. ఒకసారి చూడండి ఎట్లున్నది ఏం కథ అని. ఇటు సైడ్ అయితే ఇటు సైడ్ చెరువు ఉంటుంది, చెరువు. అటు ఎల్లమ్మ గుడి, అప్పుడప్పుడు వెళ్తాం చూసిరా, అటు ఎల్లమ్మ గుడి ఉంటుంది.
మన ఇంకోటి చూడిపెట్టావా? చిన్నిల్లు చిన్నిల్లు.
అక్కడ చూడండి, అక్కడ గునీళ్ళు కనిపిస్తుందా? అది మా హోల్ హౌస్ అన్నట్టు. అంటే మేము ఇక్కడ ఇది కట్టక ముందు మేము అక్కడనే ఉంటుండే. అక్కడ ఉన్నప్పుడు కొద్దిగా చాలా ఇబ్బంది అయింది. డాడీ వచ్చినప్పుడు మేము ముగ్గురం చాలా అంటే చాలా ఇబ్బంది. మళ్ళీ ఏంటంటే అక్కడ చాలా అంటే చాలా కప్పలు పాములు ఎక్కువ వస్తుండే. దానివల్ల కూడా నాకు కొద్దిగా ఇసుక అనిపించింది ఉండే.
నువ్వే చెప్పాలా మాట, నువ్వే చెప్పాలా మాట.
అరే చిన్నప్పుడు, అది చిన్నప్పుడు వేరే మాటరా,
అయినా కప్పలు ఇట్లా తీసుకుంటా ఇట్లా వారేసిండు.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
అది చిన్నప్పుడు
మళ్ళీ నాతో అంటాడు కప్పకు భయపడుతున్నావు అంటాడు.
అంటే అది చిన్నప్పుడు తెలియని వయసులో ఏం చేసినా నాకు కూడా తెలియదు. వీళ్ళందరూ చెప్తుంటే, మా అమ్మ చెప్తుంటే నేను నవ్వుకుంటా, చిన్నప్పుడు గంత గలీజ్ చేసినా అని. కప్పలు పట్టుకుంటా తీసుకుంటే ఇసిరేసేవాడినట ఇంటికి వస్తే. వచ్చి నేను గంత గలీజ్ ఎందుకు చేసినా అని చెప్పి అనిపిస్తున్నా. కానీ ఇక అది తెలియని వయసులో ఏం చేస్తాం. అండ్ ఇంకొకటి ఏంటంటే అన్న తీస్తాడు, బయట ఎలివేషన్ ఎట్లున్నది, అలాగే కింద రూమ్ ఎట్లున్నది అది చూపెట్టలేం కదా, అది అన్న వీడియోలో వస్తుంది, మీరు మాత్రం వెయిట్ చేయండి, ఓకేనా? ఇక టోటల్గా మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ చేయండి. కొద్దిగా అక్కడక్కడ చిందరవందర ఉంటే ఏమనుకోకండి, ఓకేనా? ఇక అందరి ఇల్లు కొద్దిమంది అట్నే ఉంటాయి, కొద్దిమంది ఎట్లుంటాయి. ఇక మాదైతే ఏదో ఉన్నంతలో ఉంటున్నాం. జర ఎట్లుందో కామెంట్ చేసి చెప్పండి. Thanks for watching, love you all, bye.
Love you all, bye.